వృద్ధులు, వితంతులు మరియు ఒంటరి మహిళలకు, అదే సమయంలో అన్ని రకాలుగా పెన్షన్లకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెన్షన్లు ఎన్ని పెంచుతామని చెప్పారో పెంచిన పెన్షన్లను ఇంతవరకు అమలు జరగకపోవడం, ఇంతవరకు అమలు చేయకపోవడం అనేది మొత్తం పెన్షన్లు పొందే ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసినట్టు అయింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసింది. ఈ విషయంలో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు వికలాంగుల సమాజాన్ని భ్రమలు పెట్టే విధంగా వేదిక మీదనే, ప్రమాణ స్వీకారం చేసిన వేదిక మీదనే వికలాంగుల సమాజాన్ని భ్రమలు పెట్టే విధంగా ఒక సోదరి వికలాంగురాల్ని కుమ్మరి రజనికి వేదిక మీదకే పిలిపించుకొని ఆమెకు ఉద్యోగం మంజూరు చేస్తున్నామని చెప్పి వికలాంగుల మీద అసలు రేవంత్ రెడ్డి గారికి ఉన్నంత ప్రేమ, అభిమానం ఇంకెవ్వరికి ప్రపంచం లేదన్నట్టుగా భ్రమలు పెట్టడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు. అన్ని పత్రికల్లో మొదటి పేజీలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మొదటి ప్రచారం వార్తల్లో రేవంత్ రెడ్డి గారిది గొప్ప మనసు అని, మనసున్నోడని, మానవత్వం ఉన్నోడని రజనికి ఉద్యోగం వేదిక మీద ప్రకటన చేసిన, సంతకం పెట్టిన సమయంలో సమాజం అలా భావించుకోవడానికి ఆ సంఘటనను ఉపయోగించుకోవాలనుకున్నాడు. రజని ఉన్నత విద్యావంతురాలే, డిగ్రీ పీజీ కూడా చేసింది. తీరా కుమ్మరి రజనికి ఇచ్చింది అవుట్సోర్సింగ్ ఉద్యోగం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్. ఒక వికలాంగురాలికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించడానికి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వేదిక మీదకే పిలవాల్సిన అవసరం ఏమున్నది? నేను సూటిగా చెప్తున్నది ఏంటంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగాల విషయంలో ఇప్పించే విషయంలో ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం లేదు.
ఎంఆర్పిఎస్ నాయకులు రికమెండేషన్ చేస్తే కూడా వందలాది మందికి ఎంఆర్పిఎస్ నాయకులు కూడా వందలాది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇతరత్ర డిపార్ట్మెంట్లో ఇప్పించిన రోజులు ఉంటాయి. అంటే ప్రభుత్వ ఉద్యోగమే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తుందని సొసైటీ భావించుకున్నది. రేవంత్ రెడ్డి గారిది గొప్ప మనసు అని చెప్పి భావించుకోవడానికి ఆ సంఘటన ఉపయోగించుకోవాలనుకున్నారు. తీరా రజనికి ఇచ్చిన ఉద్యోగం అవుట్సోర్సింగ్ ఉద్యోగం, డిపార్ట్మెంటు అగ్రికల్చర్. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అని నమ్మించడానికి ప్రయత్నం చేసి అవుట్సోర్సింగ్ ఇచ్చినట్టుగా వృద్ధుల, వితంతుల, వికలాంగుల పెన్షన్ మొత్తం పెంచుతామని చెప్పి నవంబర్లో ఎన్నికల మేనిఫెస్టోలో రిలీజ్ చేయడం దాంట్లో ఉన్నది. మీ దృష్టికి తీసుకొస్తున్న ఈ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులు, వితంతులు 2000 రూపాయల పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య 39,35,345 మంది. 39,35,345 మంది. వీరికి నెల నెల పెన్షన్ ఖర్చు 787 కోట్లు ఖర్చు అవుతుంది. 787 కోట్ల ఖర్చు వస్తుంది. అదే సమయంలో 2000 పెన్షన్ని వృద్ధులకు, వితంతులకు, మొత్తం పెన్షన్దారులకి 4000 చేస్తామని హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఎన్నికల మేనిఫెస్టోలో 4000 చేస్తామని హామీ ఇచ్చారు. అంటే 787 కోట్లకు అదనంగా 787 కోట్లు కలిస్తే ప్రతి నెల 1574 కోట్ల రూపాయలు వృద్ధుల, వితంతుల మొత్తం 2000 పెన్షన్ పొందే వాళ్లకు ఖర్చు అవుతుంది ప్రతి నెల. సేమ్ టైం ఈ రాష్ట్రంలో వికలాంగులకు సంబంధించిన మొత్తం పెన్షన్దారులు పొందుతున్న వాళ్ళు 5,14,442 మంది ఉన్నారు. 5,14,442 మంది పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఉన్నారు. దీనికి నెల నెల ఖర్చు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మొన్నటి వరకు 204 కోట్ల రూపాయలు ఖర్చు వస్తున్నది. వికలాంగులకు అదనంగా 2,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, 6,000 ఇస్తామని మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టేసింది. దానివల్ల నెల నెలకు 102 కోట్ల రూపాయలు అదనంగా వస్తుంటుంది. ఇప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చే అంశం ఏంటంటే, పెన్షన్ పెంచుతున్నామని చెప్పి 2000 వృద్ధుల వితంతుల ఇతర పెన్షన్దారుల పెన్షన్ 4000 చేస్తామని హామీ ఇచ్చింది నవంబర్లో. వికలాంగులకు 4000 ఇస్తున్న పెన్షన్ అదనంగా 2000 కలిపి 6000 ఇస్తున్నది నవంబర్లో. ప్రతి నెల ఖర్చు 714 కోట్ల రూపాయలు పెన్షన్ పెంచడం వల్ల వచ్చే ఖర్చు. ప్రతి నెల పెన్షన్ పెంచి అమలు చేస్తే ప్రతి నెల 714 కోట్ల రూపాయలు ఖర్చు వస్తున్నది. మొత్తం ఈ 7 నెలలు పెంచుతామన్న పెన్షన్ ఇప్పటికీ అమలు చేయలే. డిసెంబర్ నెలలో అధికారంకి వచ్చి జూన్ నెల వరకు కూడా 2000 రూపాయల పెన్షన్, 4000 ఇస్తామన్న పెన్షన్లు వృద్ధుల వితంతులు అమలు చేయలే. 4000 పెన్షను 6000 ఇస్తామన్న వికలాంగుల పెన్షన్ అమలు చేయలే. దీనివల్ల ప్రతి నెలకు 714 కోట్ల రూపాయల బకాయిలు, 714 కోట్ల రూపాయల బకాయిలు ప్రతి నెలకు పెన్షన్దారులకు ఇవ్వాలి ఉన్నాయి. ఇప్పుడు 7 నెలల మొత్తం బకాయిల వివరాలు చూస్తే 6,223 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. అసలు పెన్షన్ ఎప్పటి నుంచి అమలు చేస్తారనే విషయం ఇప్పుడు చెప్పాలి. ఈ విషయంలో పెంచుతామన్న పెన్షన్ని పెంచి అమలు చేసే విషయంలో, పెంచుతామన్న పెన్షన్ని పెంచి అమలు చేసే విషయంలో ఏ మాట కా మాట ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి వరుసలో ఉంటాడు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండో స్థానంలో ఉంటాడు. పెంచుతామన్న హామీలను అమలు చేసే విషయంలో, అమలు చేసే విషయంలో, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విషయంలో చంద్రబాబు నాయుడు గారు మొదటి వరుసలో ఉన్నాడు, కేసీఆర్ రెండో వరుసలో ఉన్నాడు, ఈయన ఎగ్గొట్టే వరుసలో ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు ఎగ్గొట్టే వరుసలో ఉన్నాడు. సాక్ష్యం ఏంటంటే మీ దృష్టికి తీసుకొస్తున్నా, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వికలాంగుల పెన్షన్, వృద్ధుల వితంతుల పెన్షన్ పెంచడంలో ఎంఆర్పిఎస్ పాత్ర ఉన్నదనే విషయం మీ అందరూ తెలుసు. కాబట్టి ప్రతి విషయంలో క్షుణ్ణంగా మేము దాన్ని అధ్యయనం చేసి ముందుకెళ్తాం. ఉదాహరణకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాడు.
వృద్ధులకు వితంతులకు అందరికీ 4,000 పెన్షన్ ఇస్తాము అని హామీ ఇచ్చాడు. వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చాడు. ఆయన హామీ ఇచ్చింది ఎప్పుడు? ఏప్రిల్ నెలలో. తను అధికారంలోకి వచ్చింది ఎప్పుడు? జూన్లో. హామీ ఇచ్చింది ఏప్రిల్ నెలలో, అధికారంలోకి వచ్చింది జూన్ నెలలో. కానీ పెంచుతామన్న పెన్షన్లని అమలు చేసేది ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తున్నాడు. జూన్ నెలలో అధికారంకి వచ్చి జూలై నుంచి అమలు చేస్తలేడు. గొప్ప మనసున్నోడే కదా. జూన్ నెలలో అధికారంలోకి వచ్చి ఎవరైనా ఒక నెల తర్వాత అమలు చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తూ జీవో తీశాడు. ఏప్రిల్, మే, జూన్ బకాయిలు పెంచిన పెన్షన్లకు అనుగుణంగానే ఇవ్వండి అని చెప్పి జీవో తీసేశాడు. అది వృద్ధుల వితంతులకైనా, వికలాంగులకైనా, ఇప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే వాళ్ళకైనా, 6,000 రూపాయలు ఇచ్చే వికలాంగుల సమాజానికైనా ఎప్పటి నుంచి వర్తిస్తున్నాయంటే ఏప్రిల్ నెల నుంచే వర్తిస్తున్నాయి. జీవో తీశాడు. రేపు జూలైలో తీసుకునే ఆ పెన్షన్లు ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించిన పెన్షన్లు ఒకేసారి పెన్షన్దారులందరూ 3 నెలల పెన్షన్ పొందబోతున్నారు. పెన్షన్ అయ్యి మొదటి వరుసలు ఉన్నట్టే కదా. ఇచ్చిన మాట నిలబెట్టుకునే కారణే కాదు, అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ హామీ ఇచ్చిండో, ఏ నెల హామీ ఇచ్చిండో ఆ నెల నుంచి వర్తింపజేయడం అనేది గొప్ప మనసున్నట్టే కదా. ఆ విషయం నిజంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మేము చెప్తుంటే ఆయన చూసి గౌరవపడుతున్నాం. పేద వర్గాలకు సంబంధించిన వృద్ధులు, వితంతులైనా, వికలాంగులైనా ఎవరైనా వాళ్ళ పట్ల మనసు మానవత్వం ఉన్నది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చింది జూన్ నెలలో, అమలు చేస్తున్నది ఏప్రిల్ నెల నుంచి. అంటే ఆయనకు పెద్ద మనసు ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నాం. గతంలో 1500 రూపాయలు పెన్షన్ అమలు చేస్తామన్నది వికలాంగులకు కేసీఆర్ గారు. గతంలో 2014లో 1500 రూపాయలు పెన్షన్ అమలు చేస్తామన్నది కేసీఆర్ గారు. 1000 రూపాయల పెన్షన్ అమలు చేస్తామన్నది కేసీఆర్ గారు ఇక్కడ. ఓకే, అధికారంలోకి వచ్చింది జూన్లో, ఆయన జూలై నుంచి అమలు చేశాడు. ఆయన జూలై నుంచి అమలు చేశాడు. వాస్తవానికి ఆ నెల రోజుల్లో ఎందుకు అమలు చేయలేదని చెప్పి మేము ఉద్యమం చేశాం. ఒక నెల లేట్ అయినా కూడా మేము ఉద్యమం చేశాం. అయినప్పటికీ సరే, కొత్త ప్రభుత్వం కొత్త రాష్ట్రం, కొత్త ప్రభుత్వం కొత్త రాష్ట్రంలో ఒక నెల ఆలస్యమైనా మేము పెద్ద అదిగా అనుకోలేదు, కానీ గుర్తు చేశాం, ఆయన అమలు చేశాడు. ఇప్పుడు చెప్పండి, జూన్లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ అమలు చేస్తే, కేసీఆర్ గారు 2 విడతలుగా 2014, 2018 మధ్యలో పెన్షన్ పెంచుతానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి అధికారంకి వచ్చిన నెల రోజుల నుంచే మళ్ళీ అమలు చేశాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వేదిక మీద వికలాంగుల సమాజాన్ని భ్రమలు పెట్టే ప్రయత్నం చేసిండు. ఒక అమ్మాయిని వేదిక మీద పిలిపించి, రజనీ అనే అమ్మాయిని వేదిక మీద పిలిపించి, వికలాంగురాలను పిలిపించి ఉద్యోగం ఇస్తామని ప్రకటన చేసిండు. తీరా చూస్తే వ్యవసాయ శాఖలో అది అవుట్సోర్సింగ్ ఉద్యోగం. అవుట్సోర్సింగ్ ఉద్యోగం అనేది ఇప్పించే పరిస్థితిలో అది ఎంఆర్పిఎస్ నాయకులు కూడా ఉంటారు. ఎవరిపై కొంత డిపార్ట్మెంట్ వాళ్ళని కొంత రిక్వెస్ట్ చేసినా కూడా అవుట్సోర్సింగ్లో చేర్చుకునే అవకాశం ఉన్నది. దానికి రేవంత్ రెడ్డి గారు మాత్రం అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వడానికి మాత్రం ఉద్యోగం ఇస్తామని చెప్పి వేదిక మీద పెద్ద పోజులు కొట్టిండు. కానీ ఇచ్చింది అవుట్సోర్సింగ్ ఉద్యోగమే, ప్రభుత్వ ఉద్యోగం కాదు. కానీ ఇవాళ 7 నెలలుగా వాళ్ళ పెన్షన్లు ఎగ్గొట్టిన డబ్బులు ఎంత? 6,223 కోట్ల రూపాయలు ఎగ్గొట్టిండు ఇప్పటి వరకు. 6,223 కోట్ల రూపాయలు ఎగ్గొట్టిండు 7 నెలల్లో. మేము ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేస్తున్నాడు. కానీ నువ్వు అధికారంకి వచ్చినప్పటి నుంచి కూడా అమలు చేస్తలేవేంది? ఆయన హామీ ఇచ్చింది ఏప్రిల్లో, ఏప్రిల్ నుంచి అమలు చేస్తున్నాడు. ఏప్రిల్లో ఆయన ముఖ్యమంత్రి కాదు, మే నెలలో ముఖ్యమంత్రి కాదు, కానీ అమలు చేసేది మాత్రం ఏప్రిల్ నుంచి. మరి నువ్వు నవంబర్లో హామీ ఇచ్చావు, నిన్ను నవంబర్ నుంచి అమలు చేయమని కూడా అంటలేం. నువ్వు అధికారంకి వచ్చింది డిసెంబర్లో, 7ఏనా? డిసెంబర్ 7లో నువ్వు అధికారంకి వచ్చావు. అప్పటికి ఇంకా పెన్షన్లు ఇవ్వలే, పెన్షన్ ఇవ్వచ్చు కదా. ఒక నెల పెన్షన్లే వందల కోట్ల రూపాయలు, దాదాపు 900 కోట్ల రూపాయలు, 800 కోట్ల రూపాయలు చిల్లర అవుతాయి. 7 నెలల పెన్షన్లు మొత్తం కలిపి 6,223 కోట్ల రూపాయలు పెన్షన్దారులు బకాయిలు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్గొట్టినట్టే నువ్వు. ఇదంతా అన్యాయం చెప్పుకుంటుంది కదా రేవంత్ రెడ్డి గారు, గవర్నమెంట్ సర్కారు మంత్రులందరూ బాగా ఊదుకుంటున్నారు కదా. మేము అధికారంకి వచ్చిన మొదటి రోజు నుంచే మేము మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాము, ఇది కల్పించాము, అది కల్పించామని చెప్పి. మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల ఎంత నీకు ఆర్థికంగా భారం పడ్డదో ఆర్టీసీ మీద చెప్పలేదు. కానీ పెన్షన్దారుల బకాయిలు ఎగ్గొట్టడం వల్ల 6,223 కోట్ల రూపాయలు వాళ్ళకు అందకుండా చేశావు. నేనంటున్నా, మొదటి నెల లోపే మొదటి రోజు నుంచే బస్సు సౌకర్యం మహిళలు కల్పించిన చరిత్ర మాకున్నదని గొప్పగా చెప్తున్నప్పుడు మరి ఎగ్గొట్టిన చరిత్ర గురించి ఎందుకు మాట్లాడతలేరు?
మొదటి నెలలోనే మేము బస్ సౌకర్యం కల్పించాం, మహిళలు కల్పించాం, ఇది చేశాం అది చేశామని గొప్పలు చెప్పుకునే ఈ ప్రభుత్వము నెల నెల పెంచుతామన్న పెన్షన్ 7 నెలలుగా పెంచకపోవడం, అమలు చేయకపోవడం చూస్తే 6,000 కోట్ల రూపాయల చిల్లర వీళ్ళకి ఇవ్వకుండా చేస్తే ఇది దగ కాదా? ఇది మోసం కాదా? ఇది అన్యాయం కాదా? అడిగేటోళ్ళు లేకనా? ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు కసరత్తు చేస్తున్నాడు. ఏంటిది? రైతు రుణమాఫీ విషయంలో, కసరత్తు చేస్తున్నాడు. అన్ని డిపార్ట్మెంట్లకు ఇచ్చేటన్ని అవసరం అనుకుంటే కొంత పెండింగ్లో పెట్టి ముందు ఆగస్టు 15 నాటికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికంటూ ఆయా డిపార్ట్మెంట్లో ఉండబడే డబ్బులు తీసి బకాయిలకు ఇవ్వడానికి, అది రైతు రుణం మాఫీ చేయడానికి, రుణమాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దానికి 10,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి వస్తే అందులో 6,000 కోట్ల రూపాయలు పైగా వీళ్ళ పెన్షన్దారులే కదా. ఎవరి సొమ్ము ఎవరికి దానం చేస్తున్నావు మీరు? నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. రైతు రుణమాఫీ కోసం మీరు ఒక 10,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తారు. ఆ 10,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి తీస్తున్నావో మాకు తెలియదు. రేపు శ్వేతపత్రం ప్రకటించాలి. మరి డిసెంబర్ నెల నుంచే కనుక పెంచుతామన్న పెన్షన్ అమలు చేస్తే వీళ్లకు పెన్షన్దారులందరికీ 6,223 కోట్ల రూపాయలు అందేది కదా. అవి ఎక్కడి నుండి వచ్చేది? అవి రాకపోవడం వల్ల మిగిలినట్టే కాదు మీకు. ఈ పెన్షన్దారుల పెన్షన్లు ఇవ్వకపోవడం వల్ల, నెల నెల ఇవ్వకపోవడం వల్ల, పెంచుతామన్న ఇవ్వకపోవడం వల్ల నీకు మిగిలినట్టే కదా. ఆ డబ్బు ఎవరికి ఇస్తున్నాడు చెప్పు? ఎడిపోతున్నాయి ఆ డబ్బు, ఎట్టిపోయినాయి? కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని, నోటితో మాట రాని, వినడానికి అవకాశం లేని నా వికలాంగుల సమాజానికి పెన్షన్లు నువ్వేరోలో ఖర్చు పెడతావా? నడవడానికి అవకాశం లేని వృద్ధులు, తమ పని చేసుకోవడానికి అవకాశం లేని వృద్ధులు, భర్తను కోల్పోయి ఏ ఆసర లేని మహిళలు, వితంత మహిళలు, భర్త అందుబాటులో లేని ఒంటరి మహిళలు, వాళ్ళు పెన్షన్ల మీద ఆధారపడి కుటుంబాలను పోషించుకుంటారు. వాళ్ళు బతుకుతున్నారు, కుటుంబాలను పోషించుకుంటారు. వాళ్ళ డబ్బు ఈ 7 నెలల్లో 714 కోట్ల రూపాయలేమో నా వికలాంగుల సమాజాన్ని, 5,509 కోట్ల రూపాయలేమో వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర సమాజాన్ని.
వీళ్ళు ఒక రకం చెప్పాలంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ల కోసం ఆసరా కోసం ఎదురు చూసేటోళ్ళు కదా. ప్రభుత్వం నెల నెల ఇచ్చే పెన్షన్ల కోసం ఆసరా కోసం ఎదురు చూసేటోళ్ళు కదా. ఆ పెన్షన్ల మీదనే ఆధారపడి జీవించేటోళ్ళు కదా. వాళ్ళని దగా చేసినట్టు కాదా? వాళ్ళని మోసం చేసినట్టు కాదా? వాళ్ళ పొట్ట కొట్టి నువ్వు ఇంకోరికి ఇచ్చినట్టు కాదా? ఏదో సామెత ఉన్నది, ఉన్నోని కొట్టు లేనోని పెట్టు అని. ఉన్నోని కొట్టి లేనోని పెట్టమని సామెత ఉన్నది. కానీ లేనోళ్ళని కొట్టి ఉన్నోళ్ళని పెట్టమని లేదు. ఇది దుర్మార్గం, ఇది దుర్మార్గం. సామెత ఉందా లేదా? ఉన్నోని కొట్టి లేనోని కొట్టి అన్నోడు నిజమే, కానీ లేనోళ్ళని కొట్టి ఉన్నోళ్ళకు పెట్టమనేది నువ్వు అమలు చేస్తున్నావు. లేనోలే కదా పెన్షన్దారులు. ఏది కోటీశ్వర్లో ఉండబడే వృద్ధులకు ఏమన్నా పెన్షన్లు ఇస్తున్నారా? లక్షాధికారులు అనబడుతున్న వికలాంగులకు ఏమన్నా పెన్షన్లు ఇస్తున్నారా? పేదలకే కదా ఎవరికి ఇచ్చిన పెన్షన్లు ఇచ్చినా. మరి అసలే పేదరికంలో ఉన్న వాళ్ళ పెన్షన్లను తీసేసి భూములున్న రైతుల కోసం ఆ పెన్షన్దారుల డబ్బులను ఇవ్వడం అంటే లేనోళ్ళను కొట్టి ఉన్నోళ్ళకు పెట్టినట్టు కాదా? రైతు రుణమాఫీ అనేది భూమి లేనోళ్ళు కాదు కదా, భూమి ఉన్నోళ్ళకే కాదా? మరి పెన్షన్దారులందరూ భూమి లేనోళ్ళు కదా, పెన్షన్దారులందరూ భూమి లేనోళ్ళు కదా, ఏ ఆసర లేనోళ్ళు కదా. మరి ఎవరిని కొట్టి ఎవరిని పెడుతున్నావు నువ్వు? ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారికి సూటిగా గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా చంద్రబాబుని చూసి నేర్చుకో, లేదా పెంచుతామన్న పెన్షన్లని ఎట్లా అమలు చేయాలనో కేసీఆర్ నన్ను చూసి నేర్చుకో. నువ్వు ముందు నేర్చుకోదలుచుకుంటే చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకో. ఆయన నాయకత్వంలో నువ్వు పనిచేసినోడివే, గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసినోడివే. ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యిండు. జూన్లో ముఖ్యమంత్రి అయ్యి ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ అమలు చేస్తున్నాడు. అది గొప్ప మనసు. నువ్వు కొంతకాలం టీఆర్ఎస్లో పనిచేసినోడివే, కనీసం కేసీఆర్ నన్ను చూసి నేర్చుకో. అధికారంకి వచ్చిన మరో నెల నుంచి అమలు చేసినోడు, కానీ నీలాగా ఎగ్గొట్టినోడు కాదు. ఇప్పటి వరకు 7 నెలలుగా పెంచిన పెన్షన్లు ఇవ్వకపోవడం అంటే ఎగ్గొట్టినట్టే. ఎగ్గొట్టిన డబ్బులు వేల కోట్ల రూపాయలు అవి పక్కకున్నట్టే. ఆ పక్కకున్న డబ్బులు నీ అవసరం కోసం, నువ్విచ్చిన ఇతర వర్గాల హామీల కోసం దాన్ని ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డట్టే.
శ్వేతపత్రం ప్రకటించాల్సిందే. 7 నెలలలో పెంచిన పెన్షన్ అమలు చేస్తే ఎంత ఖర్చో, ఇప్పుడు అవి మిగలడం వల్ల ఎటుపోతున్నాయో చెప్పాలంతే. ప్లీజ్ నా పాత్రిక ఎలక్ట్రానిక్ మిత్రులారా, మీకు దండం పెడుతున్నా వీళ్ళ భవిష్యత్తు కోసం. నా పాత్రిక ఎలక్ట్రానిక్ మిత్రులారా, మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆవేదనతో చెప్తున్నా. ఎందుకు నాకు ఆవేదన ఉంటుందంటే, ఈ తెలుగు నేల మీద వికలాంగుల ఉద్యమాన్ని ఒక శక్తివంతంగా మలిచిందే ఎంఆర్పిఎస్. పిల్లలు తల్లిదండ్రులు పట్టించుకోకపోతే వృద్ధుల వితంతుల పోరాటాన్ని పట్టించుకుని ముందుకు నడిపించిందే ఎంఆర్పిఎస్. వాళ్ళ పట్ల ఎవరికి ఆవేదన ఉన్నదో లేదో కానీ మాకు ఉన్నది ఆవేదన. 2007లో విహెచ్పిఎస్ని ఏర్పాటు చేస్తే ఇవాళ 2024 ఉన్నాం. 17 ఏళ్ళ నుంచి మాకు వికలాంగుల సమాజానికి అనుబంధం ఉన్నది. 2012 నుంచి వృద్ధుల వితంతుల పోరాటం చేశాం. 15 ఏళ్ళుగా, 13 ఏళ్ళుగా, 12 ఏళ్ళుగా నా వృద్ధుల వితంతుల వాళ్ళతో అనుబంధం ఉన్నది. వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే మేము చూస్తూ ఊరుకోలేము. ఇది మోసం దగ, ఇది మోసం దగ. 6,223 కోట్ల రూపాయలు వీళ్ళకి చెందాల. ఈ డబ్బులు వీళ్ళకే ఖర్చు పెట్టాల. నువ్వు జూలైకి వర్తింపజేసినా అది డిసెంబర్ నుంచే వర్తింపజేయాలి. నువ్వు ఎప్పుడు పెంచాలనుకున్నా నువ్వు అధికారంకి వచ్చిన నెల నుంచి అవి పెంచాలి. నువ్వు ఎప్పుడు రేపు జూలైలో అమలు చేసినా, ఆగస్టులో అమలు చేసినా, కానీ అధికారంకి వచ్చిన మొదటి నెల నుంచే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం నువ్వు ఎప్పటి నుంచి అమలు చేసినామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నావో, మీ హామీలోనే ఉన్నది పెన్షన్లను కూడా ఏమంటారు, అదే 6 గ్యారెంటీల్లోనే పెన్షన్లు ఉన్నది. మరి 6 గ్యారెంటీలో మహిళల ఉచిత బస్సు సౌకర్యం మొదటి రోజు నుంచి అమలు చేస్తున్నామన్నప్పుడు పెన్షన్ మరి 7,000 పెన్షన్ పెంచుతానన్నది ఆ 7 నెలలు ఎందుకు పట్టింది? కాబట్టి నువ్వు ఆగస్టు నుంచి నువ్వు ఆ పెన్షన్ ఇచ్చినా సెప్టెంబర్ ఇచ్చినా ఇవ్వాల్సింది మాత్రం డిసెంబర్ నుంచే. మళ్ళా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అధికారం రాకముందే హామీ ఇచ్చిండు, అధికారంకి వచ్చినాక ప్రతిపక్షంలో ఉన్న హామీ తేదీకి అనుగుణంగానే చేసిండు. కేసీఆర్ గారు అధికారంకి వచ్చిన నెల రోజులకే 2 విడతలుగా అమలు చేసిండు. 2014లో గట్లనే అమలు చేసిండు, 2018లో కూడా గట్లనే అమలు చేసిండు. ఒక నెల రోజుల్లోనే అమలు చేసిండు పెంచినాయి. కానీ 7 నెలలుగా నువ్వు ఎగ్గొట్టుకుంటూ వచ్చావు. ఎగ్గొట్టినది ఎంత డబ్బో ఆ డబ్బు ఖచ్చితంగా వాళ్ళకు అందించాల్సిందే. అది డిసెంబర్ నెల నుంచే అది వర్తింపజేయాల్సిందే. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ప్రకారం పెన్షన్లు పెంచుతున్న దాన్ని డిసెంబర్ నుంచే అమలు చేయాలని, డిసెంబర్ నెల నుంచే వర్తింపజేయాలని, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, గతంలో కేసీఆర్ అమలు చేసిన కేసీఆర్ ఆదర్శంగా తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ అతి త్వరలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం.
అతి త్వరలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం. లేకపోతే 6,200 కోట్ల రూపాయలు ఎందుకు వదులుతాం? ఎటుపోయినాయో చెప్పాలా, ఎవరికి ఇస్తుండో చెప్పాలా, ఎటుపోయినో చెప్పాలి, ఎవరికి ఇస్తుండో చెప్పాలి. డిసెంబర్ నెల నుంచి నువ్వు అమలు చేసినావు అనుకో, ప్రతి నెల ఈ డబ్బు బడ్జెట్లో కేటాయించాల్సిందే కదా. అంటే ఇప్పుడు నీకు మిగిలినట్టే కదా. మిగిలిపోయిన డబ్బు ఎవరికి పోతున్నాయో చెప్పాలి, ఎవరికి ఇచ్చిండో చెప్పాలి. ఉన్నోని కొట్టి లేనోని కొట్టమన్న సామెత ఉన్నది, కానీ లేనోని కొట్టి ఉన్నోని పెట్టమనే సామెత రేవంత్ రెడ్డి అమలు చేస్తుండో, దీన్ని మేము అంగీకరించాం. ఈ విషయంలో అతి త్వరలో ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. అందులో భాగంగా ఈ నెల 25న మొత్తం వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అన్ని వికలాంగుల సంఘాలను కలుపుకొని రాష్ట్ర కమిటీ సమావేశం అత్యవసరంగా ఏర్పాటు చేస్తాం. ఈ నెల 25న హైదరాబాద్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సమావేశం జరుగుతుంది. అందులో అన్ని వికలాంగుల సంఘాలన్నింటినీ కూడా మేము ఆహ్వానిస్తాం. వికలాంగుల సంఘాలన్నింటిని కలుపుకొని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద డిసెంబర్ నుంచే పెంచుతామన్న పెన్షన్లను డిసెంబర్ నుంచే అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారికి అంతకు 2 నెలల ముందు నుంచి అమలు చేయడం సాధ్యమైనప్పుడు మీరు అధికారంకి వచ్చినప్పుడు నెల నుంచి ఎందుకు అమలు చేయడం సాధ్యపడలేదో, బస్సు సౌకర్యం గురించి గొప్పగా మాట్లాడే మీరు అప్పటి నుంచే పెన్షన్లు ఎందుకు పెంచి ఇవ్వట్లేదో రేవంత్ రెడ్డి సర్కార్తో తేల్చుకుంటాం. ఈ విషయంలో 25వ తారీఖు నాడు రాష్ట్ర కమిటీ సమావేశం అనంతరం, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ సమావేశం హైదరాబాద్ జరిగిన అనంతరం అతి త్వరలోనే అన్ని పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పాటు చేస్తాం. అన్ని పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఇటు వికలాంగుల సంఘాలన్నింటిని కలుపుకొని అన్ని పార్టీల అండదండలతోటి రేవంత్ రెడ్డి సర్కారు మీద ఖచ్చితంగా పోరాటాన్ని ప్రారంభిస్తాం. ఆ పోరాటం మొదలు పెట్టక ముందే డిసెంబర్ నెల నుంచి వర్తింపజేస్తామంటే స్వాగతిస్తాం. లేకపోతే మాత్రం రేవంత్ రెడ్డి గారి సర్కార్ మూల్యం చెల్లించుకునే పరిస్థితి, పెన్షన్లు ఎగ్గొట్టడం వల్లనే మూల్యం చెల్లించుకునే పరిస్థితి రేవంత్ రెడ్డి గారికి సర్కారుకు తీసుకొచ్చే విధంగా మా పోరాటాన్ని ముందుకు నడిపిస్తామనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.